Hi everyone, welcome back to my channel. It's me Ammu. Friends, summer వచ్చేసింది కదా, ఇంకా మ్యాంగోస్ చాలా దొరుకుతాయి మనకి సమ్మర్లోనే. ఈరోజు వచ్చేసి నేను గంగవేలి కూర మామిడికాయ పప్పు చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో నా ప్రాసెస్లో చూపిస్తాను రండి. ఫస్ట్గా కుక్కర్లోకి కందిపప్పు తీసుకున్నాను. దాంట్లో గంగవెల్లి కూర, 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. చిటికడంత పసుపు తీసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. దాంట్లోనే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లోనే వేసుకోవాలి. దాంట్లో వేసుకొని మనం పచ్చిమిర్చి తీసుకోవాలి ఫ్రెండ్స్. 10 to 15 పచ్చిమిరపకాయలు తీసుకొని దాన్ని పేస్ట్ బట్టి అది కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లోనే వేసుకొని ఒక చిన్న టమాటా కూడా దాంట్లోనే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్లోనే వేసేసుకొని కొన్ని తగినంత వాటర్ పోయాలి. అది మునిగేటట్టు, పప్పు మునిగేటట్టు వాటర్ పోసి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ రానివ్వాలి ఫ్రెండ్స్. 3 విజిల్స్ వచ్చాక దాన్ని పోసేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని తగినంత ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వెండుమిర్చి, దాంట్లోనే వెండుమిర్చి కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మామిడికాయ నేనైతే ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక మామిడికాయ చాలా పుల్లగా ఉంది అది, అందుకని ఒకటి తీసుకున్నాను. మామిడికాయ కూడా కట్ చేసుకొని ఈ ఆయిల్లోనే నేను ఫ్రై చేసుకున్నాను. డైరెక్ట్ అలా వేయొచ్చు కానీ దాంట్లో మొత్తం స్మాష్ మెత్తగా అయిపోతుంది, పీసెస్ పీసెస్ కనిపించదని నేను ఆయిల్లో దీంట్లో పోసులో వేద్దామని దీంట్లో వేసాను ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకొని అది మెత్తపడినాక దీంట్లో ఇది విజిల్స్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, 3 విజిల్స్ వస్తున్నాయి. పప్పు అయిపోయింది. ఈ పప్పుని బాగా కలుపుకోవాలి, మెత్తగానే ఉడికిపోయింది. ఈ మనం పోసేసుకునేది ఈ పప్పులోకి వేసేసుకోవాలి. పప్పులోకి వేసేసుకుంటే అయిపోయింది. ఎంతో రుచికరంగా పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. సమ్మర్ వచ్చేసింది కదా, ఇదే ఉంటాయి ఇంకెవరి ఇంట్లోనైనా మామిడికాయ స్పెషల్ పప్పులు పులిహోరలు ఇవే ఉంటాయి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నా ఛానల్ని. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుండండి.